ఏమండి, ఇవాళ లీవ్ పెట్టి ఇంట్లోనే ఉన్నారు కదండి, అట్లట్లా తిరిగొద్దాం పారాదు.
ఆ, ఎట్లెట్లా తిరిగి వస్తావు? నేనేదో కొంచెం ప్రశాంతంగా ఉందామని ఇంట్లో లీవ్ పెడితే మళ్ళీ అట్లా అట్లా ఇట్లా ఇట్లా అంటావేమే? అవన్నీ ఏం నాకు చెప్పకు. అసలు నేను ఇంట్లో లేను అనుకో, స్కూల్కి వెళ్ళిపోయినా అనుకో, అంతే. ఇక నువ్వు ఎక్కువ మాట్లాడు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
సంతు,
ఆ? ఇదేంది, ఆయన గొంతులా అని అనిపిస్తుంది ఏంది? ఆయన స్కూల్కి పోయిండు కదా.
ఏం సంతు, అన్ని నువ్వే తింటున్నావేందే? ఒకటి ఇవ్వచ్చు కదా.
ఆ? అదేంది, అదేదో ప్రేమగా నన్ను ఇవి అడుగుతున్నట్టు అనిపిస్తుంది. ఆయన ఆయన స్కూల్కి పోయిండు కదా అని అంత నా ఆలాపనది.
ఏమైంది సంతు? ఛాయ్ తెచ్చుకొని ఒకదాని మీద తాగుతున్నావేందే? పొద్దున్న నుండి ఇంట్లో ఉన్న ఒక ఛాయ్ అన్న పోయొచ్చు కదా సంతు.
అదేంది, నాకు ఆయన టీ అడిగినట్టు అనిపిస్తుంది. ఆయన అంతే నా పిచ్చి నా భ్రమనే ఉన్నట్టుంది. పొద్దు నుంచి ఆయన నన్ను ఏదో ఒకటి అడిగినట్టే అనిపిస్తుంది. ఆయన అసలు పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోయిండు.
అయ్ బాబోయ్, అమ్మాయి, అయ్ బాబోయ్, ఆపే బాబోయ్.
సంతు బావే, బయటికి పోయి అట్లా తిరిగి వద్దాంపా.
అయ్యో, మీరు వచ్చేసారా అండి స్కూల్ నుంచి? వచ్చేసారా అండి స్కూల్ నుంచి?
అట్లుంటది మనతో.